You Vinayaka foundation వాళ్ళకి మీ ఈ టైంలో అన్నం పెట్టినాక మా ఆకలి తీర్చినందుకు thank you నా మీ అందరికీ thank you.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయే.
నమస్కారం అందరికీ. పేదల ఆకలి తీర్చుటకు నిరంతరము శ్రీ వినాయక ఫౌండేషన్ టీము ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నాము. ప్రతిరోజు ఏదో ఒక చోట పేదల ఏరియాలో మనం ఆహార పదార్థాలు అందిస్తున్నామంటే మిగిలిన ఆహార పదార్థాలు సేకరించి అందిస్తున్నాము. ఈ రోజు కానీ దువ్వూరు చైతన్య స్కూలులో రెండు వేల ఎనిమిదవ బ్యాచ్ పదవ తరగతి విద్యార్థులు అంటే అప్పుడు ఉండేవాళ్ళు గెట్ టుగెదర్ ఈరోజు కాణాల కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా వాళ్ళంతా విద్యార్థులంతా కలిసి చేసుకోవడం జరిగింది. అంటే ఓల్డ్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుని మంచి భోజనాలు తిని వాళ్ళ ఆనందంగా ఈరోజు గడవడం జరిగింది. ఇంకా చాలా మందికి భోజనాలు మిగిలాయని వాళ్ళే స్వయాన సుడి ఆటోలో తీసుకొచ్చి మా ఇంటి దగ్గర శ్రీ వినాయక ఫౌండేషన్ అందజేయడంతో సుడి దగ్గర దగ్గర ఇక్కడ వెజ్ సమోసా సహా దగ్గర ఐటమ్స్ చూడి కింద చూడండి, కింద హాట్ బాక్స్ ఉన్నాయి, ఇక్కడ కలర్ రైస్ ఉంది, వైట్ రైస్, ఇవన్నీ మనకు అందించడంతో గెట్ టుగెదర్ రెండు వేల ఎనిమిదో బ్యాచ్ చైతన్య స్కూల్లో చదివే విద్యార్థులు గెట్ టుగెదర్లో మిగిలిన భోజనాలను మనకి ఇవ్వడంతో మనం చూడు ఈరోజు వచ్చేసి ఎస్టీ కలిసి ఇక్కడ మీరు లైవ్లో చూసి వీళ్ళందరికీ ఈరోజు అందించి ఈ భోజనాలు అందించి ఆకలి తీస్తున్నాము. చూడండి, వాళ్ళు ఎంతో ఆదర్శంగా ఈ మిగిలిన భోజనాలు దుబారా కూడా మనకు అందివ్వడంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీరుతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ ఆదర్శం తీసుకోవాలి. శ్రీ వినాయక ఫౌండేషన్ కి సపోర్ట్ చేయండి. ఎక్కడ ఆహార పదార్థాలు మీద దుబారా చేయని కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.
ఉన్న ఏదో కోరి చేయి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా. ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే.